హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కింద ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ రోజు అయితే పొద్దున్న వీడియో షూట్ చేయలేదు కదా, సో అందుకే ఇప్పుడు షూట్ చేస్తున్నాను వీడియో. పిల్లలకి
ఎగ్ ఆమ్లెట్.
పిల్లలకి ఎగ్ ఆమ్లెట్ కావాలంట. ఎగ్ పౌ చేస్తాను నేను, ఓకేనా? మా అత్త అయితే గిన్నెలో గుడ్లు వేసి దాన్ని పగలగొట్టి కలిపి ఇంత ఇది ఏంది షార్ట్ అంత దాన్ని షాప్ అంత చేస్తుందమ్మా గుడ్లు. జస్ట్ అట్లా కొట్టి అట్లేసి ఉప్పు కారం.
నాకు గుడ్ ఆమ్లెట్ కావాలా?
గుడ్డు ఆమ్లెటేలే. ఎగ్ పౌ చేస్తున్నాను నేను ఈరోజు.
నేను ఎక్కడైనా పావు బజ్జీ విన్నా, వేరు బజ్జీ తిన్నా.
ఏం బజ్జీ?
వేరు బజ్జీ, అదే బ్రెడ్ బజ్జీ, గుడి బజ్జీ.
వేరు బజ్జీ అంటే ఎందుకు ఫ్లాష్ ఆగిపోతుంది, ఆఫ్ అయిపోతుంది? నువ్వు అడుగుతున్నావు కదా కదా కదా.
మొత్తం.
ఇది షార్ట్ నేను ఇప్పుడు షార్ట్ అది కొంచెం. ఏం గుడ్డు పౌచో ఏం ఎగ్ పౌచో పాడు.
నువ్వేమా చెప్పింది?
నేనే కదా అడిగింది.
నేను గుడ్డు పౌచ్ అడగలే, ఓన్లీ గుడ్డు ఆమ్లెట్ అడిగా.
నువ్వు రెండు ఒకటే, గుడ్డు పౌచ్ అయినా ఒకటే, గుడ్డు ఆమ్లెట్ అయినా ఒకటే.
గుడ్డు పౌచ్ అంటే ఏమ్మా? నాకు కారం వద్దు.
నీ కారం వద్దులే, ఒక పల్లె మందుకు ఇది అక్కకు తీసాను పక్కకు. కడగలేని చిన్నోడు చిన్న ప్లేట్ అందుకో ఏందన్నా. ఒరా
మా చిన్న ప్లేటే.
ఇది అక్కది.
ఇది నా భాగం.
ఇప్పుడు నీకేస్తాలే అర్మాను, నువ్వు ఒక ప్లేట్ తీసుకో అర్మానా.
మా మా ఈ కారం లేదు.
అది కారం కారం వేసిన ఇప్పుడు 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 వేసిందా? ఇప్పుడు వేసింది కారం లేదు, సరేనా?
ఇప్పుడు వేస్తాను మా, ఇప్పుడు వేసేది కాదు.
ఉప్పు ఒకటి తెచ్చా, కూర్చోపో తెచ్చా.
అమ్మా ప్లేట్ తెచ్చుకుంటా.
ఆడికి నేను భయపడాల్సి వచ్చింది. తిప్పేది రాదు.
మా నాకన్నము ఆమ్లెట్.
ఇదొకమా, ఇదిగో.
ఇన్ని పళ్ళాలా, ఇన్ని రంగాలా?
అన్నం అవుతుంది.
నీకు ఇంకోటి కావాలనా? రెండు గుడ్లు కావాలనా? పెడతాలేరా.
అరుకనయ్యా.
ఏం రా, ఉత్తన్నమేనా చారు కూడానా? పో, ఇదో తినుపో, పట్టుకో.
నేను ఆమ్లెట్ ఒక్కటి తింటా.
అన్నం తినకుంటే మెట్టురుతుంది.
అబ్బు వచ్చా గోపి రైస్ తింటా. మళ్ళీ పడుకుంటే ముందు.
మూసుకొని అన్నం తిని ఇప్పుడు ఆమ్లెట్లో. ఆ? ఒకటైతేనే వేస్తా. అన్నంలో ఆమ్లెట్ తిను. పిల్లలతో యాసిరికా. ఈడబడింది నూనె, ఈడబడింది, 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 ఈడబడింది. అమ్మ అది ఎర్రగడ్డలు అయితే తినదు. ఇక్కడల్లా పడింది, పో తినుపో. మీ సుఖం మీరు చూసుకుంటున్నారు, చూసుకోపోండి. మళ్ళీ ఏడబడింది అమ్మ అని అనేది ఏంటికి? ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉన్నారు కదా. అబ్బా, అదే అది చేసి. నీకు ఉప్పు కారం వేయాలనా?
ఎట్నో ఒకటేమో, నీకు ఎట్ట సింపుల్ అయితే అట్ట.
ఏమి ఎట్లా ఒకటి ఏమి గుడ్డేసి ఉప్పు కారం వేయలేనా? ఎంత నీట్గానే పెట్టుకోండి, అది నీట్గానే ఉండదు మా ఇల్లు. ఇది వీళ్ళ వల్లే అంతా సేమ్. ఏమి ఎగ్గుపోతే జారి జారి వస్తుందబ్బా. అమ్మ ఆమ్లెట్లో అది ఎర్రగడ్డలు లేకుంటే తినదు, ఎర్రగడ్డలు ఉంటే తినదు. అమ్మ కోసం స్పెషల్గా చేయాలి.
Okay okay.
ఉండు నాన్న, అప్పుడే వద్దులే.
బాగా కలబెట్టి పోయమా.
ఏం వద్దులే నాన్న ఎమ్మికి.
ఇంకా చాలు అరు.
ఒకసారి ఇడికి చాలు తిండి అక్కమ్మకు చక్కమ్మకు అది పెట్టుకోవాలి నాన్న అప్పుడే. పొద్దున షూట్ చేయలేదని చిన్న వీడియో షూట్ చేశానండి, చిన్న వ్లాగ్ షూట్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
దాంతో సబ్స్క్రైబ్ చేస్తాను మళ్ళీ ఎప్పుడు ఎట్టైనా చేస్తాను.
That is a day routine my mother.
ఆ? ఇది ఈరోజు routine, routine Vlog.
Day routine.
మళ్ళీ వస్తా మీ ముందుకి, మళ్ళీ వస్తా, ఓకేనా? బాయ్.